ఇక గోవింద నామాలతో ఉన్న పాటను డిడి నెక్స్ట్ లెవెల్ చిత్ర యూనిట్ తొలగించింది. డిడి నెక్స్ట్ లెవెల్ చిత్రంలో గోవింద నామాలతో పాటను చిత్రీకరించారు. ఈ పాట భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందంటూ హిందూ సంఘాలు మండిపడ్డాయి. దీంతో సినిమాలోని పాటను తొలగించాలని నిహారిక ఎంటర్టైన్మెంట్ చిత్ర యూనిట్ కు టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి నోటీసులు జారీ చేశారు. నిర్మాణ సంస్థపై 100 కోట్ల పరువు నష్టం దావా వేశారు. దీంతో దిగొచ్చిన చిత్ర యూనిట్ సినిమాలోని పాటను తొలగించింది.
శ్రీనివాస గోవింద, వెంకటేశ గోవింద సహస్రనామాల్లో ఒకటైనటువంటి గోవిందనామాల్ని డిడి నెక్స్ట్ లెవెల్ అని చెప్పే తమిళ సినిమాలో అసభ్యంగా చిత్రీకరించి శ్రీవారి గోవిందనామాలను వాడుకోవడం జరిగింది. దాని మీద మా అడ్వకేటు అజయ్ కుమార్ ద్వారా వారికి లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. వెంటనే దాన్ని తొలగించి క్షమాపణ చెప్పకపోతే 100 కోట్ల రూపాయలు డెఫర్మేషన్ పరువు నష్టం ద్వారా ఇవ్వాలి, చెల్లించే దిశగా మేము అడ్వకేట్ ద్వారా నోటీస్ పంపించడం జరిగింది. దాని మీద నిన్న వారు మేము దారిలో పోయే వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి ఒక అహంకార ధోరణితో మాట్లాడారు. రాత్రికి ఆలోచించుకున్నారేమో, వెంకటేశ్వర స్వామి రాత్రి కల్లా కనపడి గట్టిగా వాన్ చేశాడేమో. ఉదయం కంతా ఇప్పుడే నాకు మెసేజ్ వచ్చింది, ఆ అశీల పదాలని పూర్తిగా ర్యాప్ సాంగ్ నుంచి తొలగించామని చెప్పి అటు ఫిలిం ప్రొడ్యూసర్ తమిళనాడులో అనౌన్స్ చేయడం జరిగింది. ఇది గోవింద భక్తుల విజయంగా నేను భావిస్తున్నా. భవిష్యత్తులో ఎవరైనా సరే వెంకటేశ్వర నామాలను కానీ అన్నమయ్య కీర్తనలు కానీ అసభ్యంగా ఎక్కడైనా కానీ వాడుకుంటే తగిన గుణపాఠం చెప్తాం. ఇప్పుడే టీటీడీ అధికారులతో కూడా నేను మాట్లాడడం జరిగింది. దీని పేటెంట్ రైట్స్, గోవిందనామాల పేటెంట్ రైట్స్ పూర్తిగా ఆడియో వీడియో రైట్స్ని టీటీడీ ఆధ్వర్యంలో పెట్టుకునే దిశగా మేము 20వ తేదీ జరగబో ధర్మకర్తల మండలి సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నాం.
ఇక ఇదే విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి, మనం చూసాం ఆల్రెడీ, అంటే శ్రీవారి నామాలు గోవింద నామాల్ని అసభ్యంగా వాడుకున్నారనే నేపథ్యంలో ఆయన దానికి సంబంధించి చర్యలు తీసుకున్న నేపథ్యంలో DD next level movie unit కూడా దిగొచ్చినట్లుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన వివరాలు ఏంటి?
తిరుమల శ్రీవారి గోవింద నామాలపై వ్యంగ్యంగా సినిమా పాటను చిత్రీకరించడంపై ఇప్పటికే ఇటు తమిళ సినిమాకి సంబంధించి కావచ్చు, ముఖ్యంగా తమిళనాడులోనే మొదటి నుంచి సేలం ప్రాంతంలోనే దీనిపై వ్యతిరేకత వచ్చింది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి హిందూ సంఘాలు మండిపడిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి అయితే స్పందించి వెంటనే తన లాయర్ తో ఆ చిత్ర యూనిట్ ఏదైతే నిహారిక ఎంటర్టైన్మెంట్స్ నిర్మాత ఇటు ఆ చిత్రంలో నటుడు సంతానంకి ఏదైతే నోటీసులు జారీ చేశారో, ముఖ్యంగా చిత్ర యూనిట్ కి 100 కోట్ల డిప్రమేషన్ సూట్ వేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈ సినిమాలో పాటని అంటే ఏదైతే ఈ వ్యంగ్యంగా తీసినటువంటి పాటని వెంటనే తీసేయాలి. ఎందుకంటే గోవింద నామాలు, ఎందుకంటే శ్రీవారి భక్తులే కాదు, ఆ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తుల మనోభావాలు దెబ్బ తీసే విధంగా ఇటువంటి పాటల్ని చిత్రీకరించడం మంచిది కాదు. మీరు తీసేయకపోతే మేము ఏం చేస్తామో తెలియని పరిస్థితి అయితే మీకు నెలకొంటుందని చెప్పేసి ఆయన హెచ్చరించిన పరిస్థితి. అంటే ముఖ్యంగా రేపు చిత్రం రిలీజ్ సందర్భంగా 16వ తేదీ రిలీజ్ ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే ఈ చిత్రాన్ని తమిళనాడు వ్యాప్తంగా హిందూ సంఘాలు అడ్డుకుంటామని హెచ్చరికలు జారీ చేయడంతో, మరోవైపు నిన్న ఆయన పంపించినటువంటి నోటీసులకి ఆ చిత్ర యూనిట్ అయితే స్పందించిన పరిస్థితి అయితే ఉంది. ఆ వెను వెంటనే ఈ రోజు ఏదైతే భానుప్రకాష్ రెడ్డికి అయితే ఆ వాళ్ళైతే మెసేజ్ పంపించిన పరిస్థితి అయితే ఉంది. ఆ వెంటనే ఈ చిత్రంలో ఉన్నటువంటి ఈ పాటని మేము తొలగిస్తున్నాం, ఈ పాట అంటే ఉన్నటువంటి అంటే గోవింద నామాలకు సంబంధించినటువంటి ఉన్న మొత్తం లైన్లంతా మేము తీసేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళైతే ఆ చిత్ర నిర్మాత టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డికి అయితే తెలిపిన పరిస్థితి ఉంది. మరోవైపు ఈ రోజు చూసినట్టయితే ఈ రోజు ఉదయం కూడా ఆయన శ్రీవారి ఆలయం ముందు దీనిపై స్పందించారు. మరోవైపు ఏదైతే పూతలపట్టు ఎమ్మెల్యే సైతం స్పందించిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇటు తమిళ సినిమాకి సంబంధించి వాళ్ళు తీసుకోవాల్సిన పాటల్లో ఆ స్వామివారి పాటల్ని జోడించడం ఏంటి, స్వామివారి గోవింద నామాలు ఎందుకు దీంట్లో వాడారని చెప్పేసి వాళ్ళు స్పందించిన నేపథ్యంలో దీనిపై పెద్ద దుమారమే లేపిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఏదైతే ఆయన హెచ్చరికలు జారీ చేశారు, ముఖ్యంగా భానుప్రకాష్ రెడ్డి గారు ఒకటే హెచ్చరిక చేశారు, మీరు ఒక ఈ చిత్రంలోకి సంబంధించి పాట తొలగించకపోతే ఖచ్చితంగా మేము రేపు మీ చిత్రాన్ని అడ్డుకుంటామని ఆయన హెచ్చరిక చేసిన నేపథ్యంలోనే ఇప్పుడు చిత్ర యూనిట్ దిగవచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఈ చిత్రానికి సంబంధించిన పాట పూర్తిగా తొలగించినట్టయితే తెలుస్తోంది. Durga.
Right, thank you Sunil.